అంశంగా మారుతున్నది. ఇక మొత్తానికి వరంగల్కు సంబంధించిన పంచాయతీ మొదలైంది. ఏమైంది, వరంగల్ ఎంపీ ఎవరు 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 అని చూస్తాం. మొత్తానికి ఓరుగల్లులో ఉద్యమకారుడికే పట్టం. సుధీర్ కుమార్కు వరంగల్ లోక్సభ టికెట్. మాదిగ సామాజిక వర్గానికి చెందిన సుధీర్ హనుమకొండ జడ్పీ చైర్పర్సన్ గా సేవలు, ప్రత్యేక రాష్ట్ర పోరాటంలో పనిచేసిన నాయకుడు. ఇక కేసీఆర్ వెంట అనేక కార్యక్రమాలలో పాల్గొన్న సుధీర్ ఉద్యమకారుడికి టికెట్ ఇవ్వడంపై ప్రజలలో సానుకూలత అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఓరుగల్లులో ఏం జరిగింది అనేది మీరు చాలా మంది ఈ ఒక్క అంశాన్ని చూస్తే కేసీఆర్ వ్యూహం చాలా మందికి ఇప్పటికే అర్థమైపోయింది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా కేసీఆర్ వ్యూహాత్మకంగా తన యొక్క ఆ ప్రయత్నాన్ని కొనసాగించిండు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే వరంగల్ లోక్సభ స్థానానికి సంబంధించి ఆ పార్టీ నుండి వెళ్ళిపోయిన కడియం శ్రీహరి వారి యొక్క కుమార్తె కావ్య ఓటమి ఆల్రెడీ డిక్లరేషన్ అయిపోతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కంకణం కట్టున్నది ఓడియడానికి, సొంత పార్టీ నేతలు కంకణం కట్టుకున్నారు ఒక అంశం. రెండోది ఆరూరి రమేష్ కు సంబంధించి భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేస్తున్నాడు. ఆయన కూడా పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే ఎంతమంది సహకరిస్తారు ఎంతమంది సహకరించరు అనేది సెకండరీ. ఇక మూడో విషయం ఏంది అంటే ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుడు హరీష్ రావు ఒక మాట చెప్పిండు, కేటీఆర్ ఒక మాట చెప్పిండు, కేసీఆర్ కూడా ఒక మాట చెప్పిండు. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు లక్షలాది మంది సైన్యాన్ని తయారు చేసింది గులాబీ పార్టీ. సో దాంట్లో పార్టీగానే ఇంత ఏంది ఇతర పార్టీల నుండి వచ్చిన నేతలకు కాకుండా సొంత పార్టీ నుండి ఒక ఉద్యమకారుడికి ఆ టికెట్ ఇచ్చి పూర్తి స్థాయిలో ఓరుగల్లులో నిలబెట్టి ఇది మొదటి ఘట్టమని నిరూపించే ప్రయత్నం చేయబోతున్నారు కేసీఆర్. కేసీఆర్ చేసే వ్యూహాత్మకమైన అంశం ఏంటి అంటే తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని తెర మీదకి తీసుకొస్తూ ఇకపై ఉద్యమకారులతోనే భవిష్యత్తులో ప్రభుత్వం ఏర్పడినా కూడా వారితో మాత్రమే పరిపాలన కొనసాగే విధంగా ఆ వ్యూహాత్మకమైన అంశాన్ని అయితే తీసుకోరు. ఎందుకంటే అందరినీ నమ్మి మోసపోయిన పరిస్థితి కనబడుతుంది. కె కేశవరావు అదే పరిస్థితి చేసిండు, దాంతో పాటు కడియం శ్రీహరి అదే పరిస్థితి చేసిండు. ఇక చాలా మంది నేతలు కూడా పార్టీ మారిన పరిస్థితి. సో వీళ్ళందరూ పార్టీ మారిలు కాబట్టి అల్టిమేట్ గా జరిగే విషయం ఏంది అంటే ఇక ఉద్యమకారులకు పట్టం కట్టి పూర్తి స్థాయిలో వరంగల్ లోక్సభ అభ్యర్థిగా సుధీర్ సుధీర్ కుమార్ మాదిగకు మాత్రం టికెట్ ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మరొకసారి ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా, అక్కడ ఎలాంటి రాజకీయ ఇబ్బంది లేకుండా కేసీఆర్ అయితే ఒక వ్యూహాత్మకమైన అడిగేసిండు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు.